హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. Chicken liver fry నేను ఎలా చేస్తానో చేసి చూపిస్తానండి. చాలా చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? నేను హాఫ్ కేజీ లివర్ తీసుకున్నానండి. శుభ్రంగా ఉప్పు నిమ్మరసం వేసి క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక చిన్న స్పూను పసుపు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కాస్త తగ్గించే వేసుకోవాలండి. తర్వాత ఒక స్పూను కారం వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూను ధనియాల పొడి, అలాగే హాఫ్ స్పూను జీలకర్ర పొడి, ఒక స్పూను గరం మసాలా, తర్వాత హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత సన్నగా తరిగిన కరివేపాకు వేసుకోండి. తర్వాత కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం పుదీనా వేసుకుని ఇవన్నీ కూడా లివర్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత గంట సేపు లివర్ని పక్కన పెట్టేసుకోవాలండి. అప్పుడు మనం వేసినవన్నీ లివర్కి పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. గంట తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని నాలుగైదు స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ వేసుకోవాలండి. ఉల్లిపాయ కాస్త కలర్ మారిన తర్వాత ఇప్పుడు ఇందులో నాలుగు పచ్చిమిర్చి ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయలు కంపల్సరీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలండి. ఇప్పుడు గంట సేపు మ్యారినేట్ చేసుకున్న లివర్ వేసుకోవాలి. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసేసి పది నిమిషాలు లివర్ని ఉడికించుకోవాలి. చూడండి, మీకు పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. లివర్లో నుంచి వాటర్ వచ్చినాయి కదా. ఇప్పుడు మూత వేయకుండానే వేయించుకోవాలండి. మూత అసలు పెట్టకూడదు. ఇంకా ఇలా కలుపుతూ వేయించుకోవాలి. ఇలా వేయిస్తుంటే చుట్టుపక్కల వాళ్ళకు కూడా స్మెల్ వెళ్ళాల్సిందేనండి, అంత బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు లాస్ట్లో కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసుకోవటమే. నేను చేసి చూపించిన chicken liver fry మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.